భోగ వస్తువులాగా. ఒక భారతదేశంలో మాత్రమే స్త్రీని తల్లిగాను అలా చూసే ఏకైక దేశం ఏదైతుందంటే ఒక భారతదేశం మాత్రమే. మీరు ఎందుకని అనొచ్చు, మిగతా దేశంలో కూడా స్త్రీ స్త్రీనే కదా, ఈ దేశంలో ఎందుకు స్త్రీని తల్లిగా చూస్తారు అంటే, మిగతా దేశాల్లో మీకు అందరికీ తెలుసు, ఒక నది చిన్న ఒక డ్రాప్తో ప్రారంభమవుతుంది. ఎక్కడైనా ఏ నది అయినా సరే ఒక డ్రాప్తోనూ ఒక చిన్న కాలువ ద్వారానే ప్రారంభమై సముద్రంలో అంత కలిసేంత వరకు చాలా మహా సముద్రం లాగా ఎలా అయితే ఉంది, పెద్ద ప్రవాహం లాగా కలుస్తుంది సముద్రం కలిసేది. ఆ నది ప్రవహించే సమయంలో చాలా ఒడిదుడుకులు ఉంటాయి. పెద్ద పెద్ద కొండలు ఎక్కి దూకుతుంటుంది, ఇసుకలో వెళ్తుంటుంది, మధ్య మధ్య లోయల్లో వెళ్తుంటుంది, ఇవన్నీ వెళ్తుంటాయి. ఆ నదుల్లో చాలా అడ్డంకులు కూడా వస్తుంటాయి. చాలామంది నదుల్ని పూజ చేస్తుంటారు, హారతులు ఇస్తూ ఉంటారు, కొన్ని చోట్ల స్వాగతం పలుకుతుంటారు. కొంతమంది నదికి అడ్డంగా రాళ్ళు వేసి కూడా దానికి అడ్డగిస్తూ ఉంటారు. కొన్ని చోట్ల ఏంటంటే వంతెనలు కూడా కట్టేస్తారు ఆ నదికి ప్రవహించకుండా. కానీ ఇవన్నీ దాటుకుంటూ కొన్ని వేల మందికి తన స్వార్థం కోసం కాకుండా ప్రజల కోసమే ఆ నది అంతా ప్రవహిస్తుంది. ప్రవహిస్తూ వేగంగా సముద్రంలో కలుస్తుంది. ఆ నదిని మన భారతదేశంలో తల్లిలాగా భావిస్తాం. స్త్రీ పేరు ఉంటుంది. కారణం చూడండి, మన భారతదేశంలో ప్రవహించే అన్ని నదుల పేర్లు కూడా అన్ని నదుల పేర్లు కూడా స్త్రీ పేర్లే ఉంటాయి. యమున, గంగా, సరస్వతి, కృష్ణ, కావేరి ఏదైనా సరే ఏ నది పేరు కూడా మగవాళ్ళ పేరు ఉండదు. అందుకనే మన భారతదేశంలో అంత గొప్పగా కీర్తిస్తారు. అందుకనే స్వామి వివేకానంద పాశ్చాత్య దేశాలకు వెళ్ళిన తర్వాత అక్కడ చెప్తాడు, చాలామంది షేక్ హ్యాండ్ ఇచ్చేదానికి అంటారు. అక్కడ ఒక యువరాజు చెప్తారు, మీ రాజ్యంలో మీ యువరానికి షేక్ హ్యాండ్ ఇవ్వగలుగుతావా అని అడుగు. ఎలా ఇవ్వగలుగుతాం? యువరాణి చాలా గొప్పగా ఉంటారు, పైన ఉంటారు, అసలు ఆమె కలవడానికే చాలా కష్టం అంటారు. అందుకే అప్పుడు స్వామి వివేకానంద చెప్తాడు, నా దేశం నుండి ప్రతి స్త్రీ యువరాణితో సమానం, అందుకని మేము నమస్తే పెట్టడం అని చెప్తాం. అంతవరకు కూడా భారతదేశం అంటే ప్రపంచ దేశాలకి ఈ నైతిక విలువలు అనేది తెలియదు. మనంతా ఇన్ని రోజులు చెప్పుకుని వచ్చే ఏదైతే నాగరికత అని చెప్పుకుంటున్నామో ఇవన్నీ వాళ్ళకి తెలియనే తెలియదు. అందుకనే ప్రపంచ దేశాల్లో మనకు హైందవ జాతి శక్తిని ప్రపంచాలు చాటిన వ్యక్తి వివేకానంద. ఆ వివేకానంద ఓన్లీ మన హైందవాన్ని చాటడమే కాదు, ప్రపంచ దేశాలని అందరినీ తీసుకొని మళ్ళీ మన భారతదేశం తీసుకొచ్చారు. చాలామంది వివేకానంద శిష్యులు కూడా తయారయ్యారు. అలాంటి వాటిలో సోదరి నివేదిత మీకు అందరికీ తెలుసుంటుంది. ఆమె ఒక చర్చి ఫాదర్ యొక్క కూతురు, పోలాండ్లో ఉంటుంది. ఆమె స్వామి వివేకానంద ప్రవచనాలు వినిన తర్వాత భారతదేశానికి వచ్చి ఇక్కడే స్థిరపడి ఈ భారతదేశంలో స్త్రీ ఏదైతే చదువుకునే దానికి మూల కారణం ఏదైతే మొట్టమొదట ఏదైతే ఉంటుందో అక్కడ మన భారతదేశం అందరూ పిల్లలు చదువుకోవాలి, ముఖ్యంగా ఆడపిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో బాలికా విద్య కోసం పోరాడుతుంది. ఆమె తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పేరు మార్చుకొని సోదరి నివేదితగా మార్చుకుంటారు. ఇలా మార్చుకున్న తర్వాత బాలిక విద్య కోసం చాలా మంది చోట ఫండ్స్ కూడా అడుగుతూ ఉంటారు. ఒక ఆయన ఉంటాడు హైదరాబాద్లో, నిజాం గులాబ్ అని. ఆయన దగ్గరికి ఒకటికి 4 సార్లు వస్తుంది. వస్తే చాలా విసుగుచ్చుకొని తరిమేస్తాడు. స్త్రీ యొక్క ఓపిక ఎలా ఉంటుందంటే ఒకటికి 4 సార్లు వెళ్ళి ఎవరైనా సరే మనం ఒక 4 సార్లు పిలిచామనుకోండి, మీకే తెలుసుంటుంది, ఈ కార్యక్రమం కోసం ఒక 10 మంది పిలిచి ఉంటారు. ఒకటి రెండు కార్యక్రమాలు పిలిచిన తర్వాత మూడో కార్యక్రమం ఎప్పుడు ఎన్నిసార్లు పిలిచినా వాళ్ళు రావట్లేదని అంటుంటారు. మీరే కదా, ఎవరైనా సరే సహజం. అలా ఒకటి 10 సార్లు అడుగుతుంది ఆమె ఆ నిజాం గులాంని. 10 సార్లు అడిగిన తర్వాత కూడా అతను ఇవ్వడు. తర్వాత చిరాకు వచ్చి ఒకరోజు చంపబెట్టి కొడతాడు. చాలా ఓపికగా నాకైతే ఇచ్చారండి, మా పిల్లలు కూడా ఇవ్వండి అంటాడు. ఆ ఒక్క మాట చాలు. అలానే ఏదైతే బాలికల కోసం ఫండ్స్ కోసం అడిగిందో మొత్తం కూడా ఆ నిజాం గులాం మొత్తం కూడా తన ధాన్యాగారంలో మొత్తం కూడా సమాజాన్ని బాలిక విద్య కోసం కొన్ని వందల పాఠశాలలు ప్రారంభించి ఏదైతే ఇలాంటి చిన్న చిన్న బాలికలు ఉన్నారో వాళ్ళంతా విద్య కోసం ప్రోత్సహిస్తారు. చాలా మంది ఓపిక గుర్తుపెట్టుకోండి, స్త్రీకి ఎంత ఓపిక ఉంటుందంటే మన భూదేవికి ఉన్నంత ఓపిక అని చెప్తూ ఉంటారు అందరూ. అలా అంత ఓపిక మనకు అందరికీ ఉంది. అందుకనే ఓన్లీ ఉగాది ఉత్సవం అంటే ఏదో పచ్చడి పెడతారు, 6 రకాల షడ్రుచుల నుంచి పాటలు కూడా చెప్తూ ఉంటాం. ఇవే కాదండి, గుర్తుపెట్టుకోండి. మన హైందూ ధర్మం చెప్పేది ఏంటంటే మనం చేసే పని కూడా పూజే, గుర్తుపెట్టుకోండి. మనం చేసే ప్రతి పని పూజ లాంటిదే. అందుకనే మీకు అందరూ బాగా తెలుసు, ఒక ఆయన లోకమాన్య తిలక్, బాలగంగాధర్ తిలక్, మీకు అందరూ తెలుసుంటారు. ఆయనే మనందరూ ఇప్పుడు ఏదైతే వినాయక ఉత్సవాలు చేసుకుంటున్నామో ఆయనే ప్రారంభించాడు. మొట్టమొదట ఆయనే పూణేలో వినాయక చవితి ఉత్సవాలు ప్రారంభించి, ఎందుకు ప్రారంభించాడు? అప్పుడు భారత స్వాతంత్రం కోసం పోరాడుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం కావాలి కావాలని పోరాడుతున్నారు. ఎవరికి వాళ్ళు పోరాడుతున్నారు. పంజాబ్లో ఆట పోరాడుతున్నారు, ఢిల్లీలో కొంతమంది పోరాడుతున్నారు, దక్షిణ భారతదేశంలో కొంతమంది, మధ్య భారతదేశంలో కొంతమంది పోరాడుతున్నారు. వీళ్ళందరినీ కలిపి ఏం చేయాలి? కలపాలంటే ఏముంది? ఎక్కువ మంది ఏం చేస్తున్నారు? ఇలాంటి 1942లో అక్కడ పాకిస్తాన్లో అప్పుడుండే దాంట్లో, అప్పుడు పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్లో ఒకటి జరిగింది టర్కీ ఉద్యమం అని చెప్పి మీకు అందరికీ కూడా అప్పుడు చదువుకున్న టైంలో తెలుసుంటారు. ఈ టర్కీ ఉద్యమంలో అక్కడ టర్కీని ఇక్కడ ప్రోత్సహించారు చాలామంది.
తర్వాత ఇక్కడ వీళ్ళందరూ హిందువులందరూ కలపడం కోసం ఆయన ఏం చేశాడు, ఒక పండగ వాతావరణం తీసుకొచ్చాడు. అదే వినాయక చవితి ఉత్సవాలు. అలా హిందువులందరూ చెప్పేవాళ్ళు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ చెప్పేవాళ్ళు, వీళ్ళందరూ కూడా చెప్పేవాళ్ళు, హిందువులు అంటే కలవరు, వాళ్ళందరూ ఎప్పుడు కలుస్తారంటే ఎవరైనా చనిపోతే అప్పుడు కలుస్తారు వాళ్ళందరూ, నలుగురు పాడి మోసేదానికి, అంతవరకు ఎవరు కలవరు అని చెప్తూ ఉండేవాళ్ళు. అందుకని లోకమాన్య బాలగంగాధర తిలక్ ఏం చేశారంటే ఇలా ఈ వినాయక ఉత్సవాలు ప్రారంభించి ఉత్సవాలు అందరినీ కలిపే ప్రయత్నం, ఇలానే కలిపే ప్రయత్నం చేశారు. ఇలా ఓన్లీ ఒక వినాయక చవితి ఉత్సవాలే కాదండి, ఉగాది, ఇలాంటి సంక్రాంతి, దసరా, ఇలా ప్రతి ఒక్క హైందవ ఉత్సవాలందరినీ కలుపుతూ ప్రతి ఒక్కరిని ఏకతాటిపై తీసుకునే వ్యక్తి బాలగంగాధర తిలక్. అందుకనే మనం ముఖ్యమైన ఏదైతే ఉత్సవాలు ఉన్నాయో వాళ్ళన్నీ ఇలా కూడా జరుపుకుంటారు, ఇలా ఉగాది, సంక్రాంతి ఇవన్నీ కూడా. అందుకనే లోకమాన్య గారు చెప్తారు, ఉగాది అంటే ఇంట్లో 24 గంటల పూజ ప్రసాదం ఇవే కాదు, ఇవి దీంతో పాటు మనం చేసే పని దేశ సమాజ సేవ ఏదైతే ఉందో ప్రజాసేవ, అది నిరంతరం ఉండాలి, అది నిరంతర పూజ అని చెప్పారు ఆయన. గుర్తుపెట్టుకోండి, దేశమాత భక్తి నిరంతర పూజ. ఈయన ఒక్కడే చెప్పలేదు, స్వామి వివేకానంద కూడా ఇదే చెప్పారు. మీరు సకల దేవీ దేవతలు దాదాపు 1,50,000 మంది దేవీ దేవతలు మనకు ఉంటారు. వీళ్ళందరూ పూజించడం ఒక ఎత్తు అయితే, ఈడుండే భారత మాతను ఒక్కసారి ఒక రోజన్నా కల్లా దండం పెట్టుకొని చూడండి, స్వామి వివేకానంద అప్పుడే చెప్తారు. ఆయన చెప్తాడు, మీకు భగవద్గీత అర్థం అవ్వాలంటే బాగా వ్యాయామం చేసి చదవండి, అప్పుడు అర్థం అవుతుంది. భగవద్గీతకి దానికి సంబంధం లేదు, కానీ అది అర్థం కావాలంటే ఇది అర్థం కావాలి. శరీరం ఏకాగ్రత కావాలంటే బాగా అలసిపోవాలి, అప్పుడే మైండ్ ఏకాగ్రత ఉంటుంది. అందుకోసమే స్వామి వివేకానంద చెప్తాడు, మీరు బాగా గంట సేపు ఫుట్బాల్ ఆడండి, అప్పుడే భగవద్గీత చదవని అర్థం అవుతుంది. దానికి దీనికి సంబంధం మనకు మామూలుగా వింటే ఎవరికి అర్థం కాదు భగవద్గీత దానికి. అలా చాలామంది ఇలా హైందూ తత్వాన్ని గురించి, ఉత్సవాల గురించి, మన భారత మాత గురించి ప్రపంచ దేశాలకు చాటి మన భారతదేశాన్ని విశ్వగురు స్థాయిలోకి నిలబెట్టిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఇదే కాదు, మన భారతదేశం మీకు అందరికీ తెలుసు, చిన్న చిన్న రాజ్యాలుగా ఉన్నాయి. మీరందరూ మొన్న రజాకర్ మూవీ కూడా వచ్చుంటుంది, కొంతమంది చూసుంటారు. ఏదైతే స్వతంత్రం వచ్చినా కూడా కొన్ని స్వతంత్ర ప్రతిపత్తి లేకుండా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళే పరిపాలించుకుంటూ మన దేశంలో గణరాజ్యాలుగా చాలా ఉన్నాయి. దాదాపు 500 సంస్థానాలు కలిపిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. దాదాపు అన్ని గణతంత్ర రాజ్యాలను కలిపేస్తారు. ఒక కాశ్మీర్ అక్కడ ఉంటుంది, ఇక్కడ మన హైదరాబాద్ మాత్రమే ఉంటాయి. ఇప్పుడు అందరూ చెప్తున్నారు చాలామంది ఎన్ఆర్సీ కావాలి అని. సిఏఏ ఎన్ఆర్సీ ఖచ్చితంగా కావాలి. ఎందుకు కావాలి? మనం ఉన్నామండి, మన ఇంట్లోకి ఎవరైనా రానిస్తాం, ఎన్ని రోజులు ఉండిస్తాం బయట వాళ్ళని?
1-2 రోజులు ఉండిస్తాం, జీవితాంతం ఇంట్లో ఉండిస్తామా? మళ్ళీ పక్క దేశాలు ఎందుకు ఉండాలి మన దేశంలో? ఎందుకంటే ఇది మన దేశం, మన ఇల్లు అనే భావన మనకు లేకపోవడం. ఎవరన్నా రావచ్చు, ఎవరన్నా పోవచ్చు, ఏదైనా తీసుకెళ్ళచ్చు, ఏదైనా పోవచ్చు. అలా చేయడం వల్లే ఆంగ్లేయులు మొట్టమొదట వర్తకం కోసం ఈ దేశానికి వచ్చారు. ఇక్కడి నుంచి వర్తకం కోసం వచ్చిన వాళ్ళు ఈ దేశాన్ని ఆక్రమించుకున్నారు. మొత్తం కూడా ఓన్లీ 10,000 జనాభా లేరు ఆంగ్లేయులు ఇక్కడ ఈ దేశానికి వచ్చిన వాళ్ళు. ప్రపంచంలో అందరూ చెప్తుంటారు వింత ఏమి ఉంటుందంటే ప్రపంచ దేశంలో 7 వింతలు అంటారు, ఇది 8వ వింత ఇది. ఎందుకంటే ఒక 10,000 మంది ఆంగ్లేయులు దాదాపు ఇక్కడ 30 కోట్ల మంది అప్పుడు జనాభా ఉన్నాం మనం. ఇప్పుడైతే దాదాపు 130 కోట్లు దాటేసింది అనుకోండి. అప్పుడు ఓన్లీ 30 కోట్ల జనాభా మాత్రమే ఉన్నాం. 30 కోట్ల జనాభా వాళ్ళని పరిపాలించారు. ఓన్లీ 10,000 మంది ఆంగ్లేయ పాలకులు ఈ దేశంలో 30 కోట్ల మందిని పరిపాలన చేయలేదు. ఇది ప్రపంచంలో వింత. అందరూ అనుకుంటారు వింతలు ఎక్కడెక్కడే ఉంటాయి, కానీ ఇది చాలా పెద్ద వింత. అందుకనే మన డాక్టర్జీ ఇక్కడ ఏదైతే ఉన్నారో సంఘాన్ని ప్రారంభించిన వ్యక్తి, తర్వాత మహిళల కోసం ఈ పక్క వీరు సంఘాన్ని ప్రారంభించారు. డాక్టర్జీ ఏం చేశారు? అందరూ స్వతంత్రం కావాలి, కావాల్సిందే ఖచ్చితంగా స్వతంత్రం. కానీ స్వతంత్రం ఎలా పోయింది మనకి, ఎందుకు పోయింది అని ఆలోచించి ఒక సంఘాన్ని ప్రారంభించారు. ఆయనే డాక్టర్జీ, ఆర్ఎస్ఎస్ స్థాపించిన వ్యక్తి. ఆర్ఎస్ఎస్ నుంచి సేవికా సమితి, ఇవన్నీ కూడా మన ఏదైతే ఉన్నాయో సంఘ పరివార క్షేత్రాలు, ఇవన్నీ కూడా వస్తాయి. ఆయన పుట్టిన జన్మదినమే ఉగాది రోజు, అందుకని ఆయన ఉగాది నాడు రిలీజ్ అని చెప్తాము. అలా చాలా మంది కూడా ఈ దేశంలో మొత్తం గణరాజ్యాలు ఇవన్నీ ఉన్నప్పటికీ ఒక్కొక్కటి కలుపుతూ కలుపుతూ ఏదైతే హైదరాబాద్ ఉందో దాన్ని కూడా కలిపేదానికి ప్రయత్నం చేస్తుంటారు. కాశ్మీర్లో అప్పుడు రీసెంట్ ఆర్టికల్ కూడా రన్ అవుతుంటుంది. ఈ రన్ అవుతున్నప్పటికీ సర్దార్ వల్లభాయ్ పటేల్ మాట్లాడి అప్పుడు మీ ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది మీకు. ఆ సినిమా చాలా అద్భుతంగా తీశారు. మనందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్క హిందువు దాన్ని చూడాల్సిన చిత్రం కూడా. ఏదో రకరకాల సినిమాలు చూస్తుంటాం, ఆ సినిమా కంపల్సరీ మన కుటుంబీకులు అందరూ చూపించాల్సిన చిత్రం. అందుకనే దేశంలో ఈ సిఏఏ ఎన్ఆర్సీ ఖచ్చితంగా కావాలి. ఎందుకు కావాలి? ప్రతి ఒక్కరి ఉదాహరణకి మన స్కూల్ ఉంది, స్కూల్లో ఉదయం వస్తానే టీచర్లు అందరూ ఉంటారు. ప్రతి ఒక్కరు అటెండెన్స్ వేస్తారు లేదా? వేస్తారు మీకు అందరికీ. స్కూల్లో ఒక చిన్న క్లాసులో ఒక సెక్షన్లోనే ఈమె వచ్చిందా పలానా ఈమె పలానా ఈమె వచ్చిందా అని అటెండెన్స్ వేస్తామే. మన దేశానికి ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు వేసుకోవద్దు అటెండెన్స్. అదే ఎన్ఆర్సీ. ప్రతి ఒక్కటి ఏమేమి కావాలి, స్కూల్ ఎవరు చెప్తున్నారు ఎవరు పోతున్నారు, ఇది ఎలా అయితే స్కూల్కి రిజిస్టర్ ఉంటుందో దేశానికి కూడా ఒక రిజిస్టర్ అవసరం. అందుకోసం ఇవి కంపల్సరీ ఉండాలి ఈ దేశానికి అని.
అందుకనే ఈ దేశం విశ్వగురు స్థాయికి తీసుకెళ్ళడానికి చాలా ఉంటారు. లౌకిక శక్తులు అని ఆ శక్తులు శక్తులు అన్నీ కూడా వెనక్కి లాగుతూ ఉంటాయి. లాగుతున్నప్పటికీ మనం అందరూ కూడా ఏం చేయాలంటే, ఎప్పుడైతే కలిసి ఉన్నప్పుడు బలం పెరుగుతుంది, కలిసి లేనప్పుడు బలం ఉండదు. మీకు అందరికీ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అందరూ ఎడమ చేయి ఇలా పెట్టండి, ఎడమ చేయి పెట్టండి, కుడి చేయి వేలు మాత్రం తీసుకోండి, రెండు వేలు కొట్టండి, ఒక వేలుతో, ఇప్పుడు రెండు వేలు తీసుకోండి కొట్టండి, ఇప్పుడు 5 వేలు తీసుకుని కొట్టండి. సౌండ్ వచ్చింది. ఎందుకు వచ్చింది? 5 వేలు తీసుకుంటున్నప్పుడు ఎందుకు వచ్చింది? ఎప్పుడైతే 5 వేలు తీసుకున్నప్పుడు బలం ఎక్కువ ఉంది, ఒక వేలుతో కొట్టినప్పుడు బలం ఉంది. మీకు అందరూ చిన్నప్పుడు బాగా చదువుంటారు, అందరూ చదువుకుని ఉంటారు. 4 ఎద్దులు ఉండేటి అడవులు, అవన్నీ 4 ఆవులు ఉండేటివి కలిసి ఒక సింహాన్ని ఎదిరించాయి. తర్వాత వాటి వాటి గొడవ వచ్చి తర్వాత విడిపోయింది అని మనం చిన్నప్పుడు చదువుకోండి. ప్రతి ఒక్కరు చదువుంటారు ఇక్కడ ఆ కథ, అవునే కదా? అలా 4 కలిసినప్పుడు నువ్వు ఏదైనా సాధించగలుగుతావు. 4 లేనప్పుడు, ఒకటైనప్పుడు నువ్వు కొట్టినా ఆ శబ్దం రానట్టే మనం చేసిన ఉపయోగం. అలా ఎప్పుడైనా సరే కలిసి ఉంటే ఏదైనా సాధించగలరు. సంఘం చెప్పేది అదే, కలిసి ఉండాలి, కలిసి జీవించాలి. అందుకనే సంఘంలో అందరూ ఇంట్లో కూడా మన ఇల్లు ఉంది, అందరూ కలిసి భోంచేయాలి. కలిసి ఎందుకు భోంచేయాలి? ఎవరు పాడు వాళ్ళు తినేసుకోవచ్చు కదా, ఎవరైనా తినడం కదా, ఎవరు వాళ్ళు తింటాం, అవునే కదా? పక్కన వాళ్ళకి ఏం పెట్టం కదా. కాబట్టి పక్కన వాళ్ళు పెట్టకపోతే ఎవరు వాళ్ళు తినేసి వెళ్ళిపోయానికి అందరూ కలిసి కూర్చోవడం వల్ల మనలో మనకి తెలియని ఆప్యాయత పెరుగుతుంది. అందుకనే కుటుంబంలో కనీసం రోజులు ఒక్కసారైనా కలిసి కూర్చొని భోజనం చేయాలి. వారంలో ఒక్కసారైనా అందరూ కలిసి గుడికి వెళ్ళాలి. కలిసి కూర్చొని భోజనం చేయాలి. రోజు ఒక్కసారైనా కలిసి, వారంలో ఒక్కసారైనా కలిసి గుడికి వెళ్ళాలి.
ఒరేయ్, మీ నాయన రమ్మని చెప్తాను
అందరూ కలిసి పూజ చేయాలి. ఎవరి పాటు వాళ్ళు చేయొచ్చు, దానివల్ల ఉపయోగం లేదు.
కాస్ట్ అని చెప్పినావు పంపించేస్తాను.
కలిసి దాదాపు 1000 మంది ఉన్నప్పుడు ఆ బలం వేరు, ఒక్కరు ఇద్దరు ఉన్నప్పుడు ఆ బలం వేరు.
నేను ఇంటికాడ ఉండరా అని చెప్పిన. యాడికి ఉండేది.
ఆ 1000 మంది ఉన్నప్పుడు పఠించే శ్లోకాలకి ఆ శక్తి వేరు, ఒక్కరే పఠించే యొక్క శ్లోకాలకి శక్తి వేరు. అందువల్లనే అందరూ కలిసి ఉండాలి. కలిసి ఉండే దాంతో పాటు మన పర్యావరణం ఏదైతే ఉందో, మన చుట్టుపక్కల పర్యావరణం అంటే ఓన్లీ చెట్లు ఇవే కాదు, మనం నివసించే ప్రతి ఒక్క థింగ్స్ ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పర్యావరణం కింద వస్తాయి.
ఇంటికాడ
కొన్ని మన పర్యావరణం నాశనం చేస్తూ ఉంటాం, కొన్ని పర్యావరణాన్ని మరీ ఇబ్బంది పెడుతుంటూ కూడా ఉంటాం. దీనివల్లనే ప్రకృతి వైపరీత్యాలు జరుగుతుంటాయి. మొన్నంతా కూడా మనకి ఇక్కడ ఏం జరిగింది, ఒక భూకంపం లాగా వచ్చింది, అందరికి నాయుడుపేటలో తెలుసు. ఇవి ఎలా వస్తాయి? మన లోపం వల్లే అవి వచ్చాయి.
అవునా కదా? ఇలాంటి ప్రకృతిని కూడా ప్రేమించాలి. ప్రతి ఒక్కరు కనీసం సంవత్సరానికి ఒక 2 చెట్లనే నాటాలి. కనీసం సంవత్సరానికి, నెలకు ఒకటి నాటమని చెప్తాను. ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఉండాలి, దానికి రోజు పూజ చేయాలి.
అన్నం తింటా మీరా?
ఇది మన హైందవ ధర్మం.
భూకంపం వచ్చినప్పుడు ఎక్కడికి పోయారు?
ఇది మనం పాటించగలిగే అన్నప్పటికీ ఇంటి వరకే కులం ఉండాలి, ఇంటికి బయట ఏముండాలి?
హలో, ఇక్కడే ఏమాసుకున్నా
హిందువుగా ఉండాలి.
పొమ్మని చెప్తివే, వస్తున్నా.
గడప దాటితే నువ్వు హిందువే, ఇంటి లోపల మాత్రమే. అలా ఎప్పుడైతే మనం ఉంటామో అప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా ప్రేమించగలరు.
తీసుకెళ్ళా నువ్వా?
ప్రేమ ఉన్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎవరో కొత్త ఇప్పుడు ఎవరో దారిని పోతున్నాం, తెలిసిన వ్యక్తిని ఎవరైనా కొడుతున్నారనుకోండి, కాపాడతాం లేదా?
అబ్బా వేసుకోరా బైక్.
ఎవరో తెలియదు అనుకోండి, ఏమో లేదు వాళ్ళు కొట్టుకుంటారని మనం వెళ్ళిపోతాం.
నన్ను తీసుకొని వచ్చారు మళ్ళీ నేను అనుకున్నా ఓ ఫోన్ అనేది నేను అట్టే అనుకున్నా.
అది సహజం ఎవరికైనా. అలా ఇలా ఆ సస్తము ఎలా ఉంటుందంటే తెలియాలి, అందరినీ కలిసి ఉండాలి, కలిసి బ్రతకాలి.
వాకింగ్ నీళ్ళు
ఇంకోటి, మన ఇళ్లలో స్వదేశీ కూడా వాడాలి.
నాకు తెలియదు,
ఓన్లీ ఇవే కాదు, స్వదేశీ ఉండాలి.
నాకు ఎట్ట తెలుసా నువ్వా నేను చేస్తాను.
స్వ అంటే తన దేశానికి, నా దేశానికి సంబంధించిన వస్తువులే వాడాలి. ఏ చైనా వస్తువులు తక్కువకు వస్తున్నాయని చెప్పి మీకు అందరికీ తెలుసుంటుంది.
బయట ఆడిపోవాలని నేను
అణుబాంబు జరిగి జపాన్లో అణుబాంబు జరిగి ఉంటుంది.
చేసుకొని పోవటం
ఎక్కడ జరిగింది?
చేయాలి పోయి అవసరానికి.
జపాన్లో ఎక్కడ జరిగింది అణుబాంబు?
ఇంకో మన ఇంట్లో పోయినట్లు
హిరోషిమా నాగసాకిలో జరిగింది.
నేను ఫోన్ ఇప్పుడు వచ్చేసానంట.
దాన్ని ఇప్పుడు కూడా గడ్డి పోచ మొదలని చెప్తుంటారు. మనకైనా మొన్న చిన్న భూకంపం లాంటి వచ్చింది, జపాన్లో ఎప్పుడు వస్తూ ఉంటాయి, అది వాళ్ళకి రెగ్యులర్ అయిపోయింది.
వచ్చేసాడు మా ఆయన బయలుదేరలేదు ఇంకా. నేను కూడా వచ్చేసాడు.
మనకంటే తుఫాన్లు వస్తుంటాయి డిసెంబర్లో, వాళ్ళకి రెగ్యులర్ అయిపోయింది, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. వస్తున్నప్పటికీ ఆర్థిక ఇబ్బంది పడుతున్నప్పటికీ వాళ్ళు పక్క దేశాల వస్తువులు కొనరండి.
లాస్ట్ ఎప్పుడు ఉంటుంది.
వాళ్ళ దేశంలో పండిన వస్తువులే 100 రూపాయలు అని కూడా వాళ్ళకి అమెరికా నుంచి రైస్ పంపించారు, వాళ్ళకి ఓన్లీ కిలో 50 రూపాయలు 70 రూపాయలకి అమ్మారు.
అవును, ఎత్తుకొని పోయాడట బయట పాములు అప్పుడు ఎక్కువ ఉంటాడు కదా, నాకు తెలియదు.
కానీ ఆ రైస్ కొనుక్కోవాలి. వాళ్ళ దేశంలో పండిన రైస్ 150 రూపాయలు అయినప్పటికీ కొన్నారు. గుర్తుపెట్టుకోవాలి,
నేను మగోళ్ళు పిల్లకాయలు నిద్రయ్యారు, మగోళ్ళు కదా అట్టే ఉన్నా నేను కోపం మళ్ళీ తిప్పుకోకుండా
ఎక్కడ చౌక వస్తుందో అక్కడ కొనకూడదు. ఏది మన దేశానికి ఉపయోగం, మన సమాజానికి ఉపయోగం, మన సంబంధించిన ఉపయోగం మాత్రమే కొనాలి. అప్పుడే మన దేశం ఆర్థికంగా ఉపయోగపడుతుంది.
నాలుగు చెప్తారు
మీకు అందరూ తెలుసు, ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఆర్థిక వ్యవస్థ అలా పడిపోయింది.
అంతే. మేమైతే ఏముంది ఎత్తుకోబాకూడదు నువ్వా?
కానీ ఒక భారతదేశం మాత్రం ఎప్పటికి పడదు, ఇంక పడబోదు. అందుకనే భారతదేశం నిత్య నూతనం చిర పురాతనం అన్నారు.
ఏం చేస్తుంది 8 నిమిషాల దాకా
ఇప్పటికి పడదు, ఇంకా పడదు. ఎందుకోసం చెప్పండి?
ఇంకో 10 నిమిషాలు అయిపోదా?
దానికి కారణం ఎవరో కాదు, మీరే, ఇంట్లో ఉండే మహిళలే. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ తన భర్తకి తన వాళ్ళకి తెలియకుండా ఇంట్లో చిన్న చిన్న డబ్బాల్లో దాచిపెట్టుకుంటారు డబ్బులు.
ఆడంట ఆమె ఫోన్ చేయమన్నాను అయిపోయింది.
ఇది అందరికీ బాగా సుపరిచితం. ఇది దీనివల్ల ఆర్థిక ద్రవ్యోల్బణం పడిపోలేదు. చాలా దేశాల్లో కరోనా టైంలో ఆర్థిక ద్రవ్యోల్బణం అంతా పడిపోయింది. కానీ మన దేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణం నెల రోజులు కావాల్సిన సరుకులు కూడా ఉన్నాయి.
వాళ్ళు ఖర్చు పెడతారని నేను రాసి పెడతాను.
చాలా దేశాలు స్విగ్గీలో ఆర్డర్ పెడితే రాని రోజులు కూడా.